రేపటి నుంచి బంద్ కానున్న ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేయాలంటూ ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యాలంతా కూడా ఒక్కసారిగా ప్రకటనలు చేశాయి. వారికి ఉన్నటువంటి బకాయిలు చెల్లించాలంటూ కూడా గవర్నమెంట్కి ఎన్నోసార్లు విజ్ఞప్తి చేసినా సరే మాకున్నటువంటి బకాయిలు చెల్లింపలేదని, హాస్టల్ మెయింటెనెన్స్, శాలరీస్, అక్కడ ఉన్నటువంటి వైద్యం చేయాలంటే మాకంత కష్టంతో కూడుకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి బకాయిలో ఉన్నటువంటి ఏదైతే ఆ చెల్లింపు విషయాలు ఉందో ఆ చెల్లింపు వెంటనే చెల్లించాలంటూ, లేకపోతే ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు కావచ్చు, ప్రైవేట్ హాస్పిటల్స్ అంతా కూడా ముక్కుమూటిగా ముక్కుసొట్టిగా చెప్పేటటువంటి పరిస్థితి. ఇప్పటికే ప్రిన్సిపల్ సెక్రటరీ, ప్రిన్సిపల్ అక్కడ ఉన్నటువంటి అధికారులతో, ఉన్నతాధికారులతో, హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహతో కూడా మేము ఎన్నోసార్లు మాట్లాడాం. కానీ మా యొక్క ప్రకటనలు కావచ్చు, మా యొక్క విషయాలు కావచ్చు, ఏది పట్టించుకోకుండా తెలంగాణ రాష్ట్రం బిహేవ్ చేస్తుంది. దానికి సంబంధించినటువంటి నిరసన ఈరోజు రాత్రి నుంచే దానికి సంబంధించినటువంటి పూర్తి ఉత్తర్వులు కూడా ప్రైవేట్ అసోసియేషన్ హాస్పిటల్స్ అంతా కూడా జారీ చేసేటువంటి పరిస్థితి. అయితే గతంలో జరిగినటువంటి విషయాల్లో అనేక హాస్పిటల్స్లు అటు చిన్న చిన్న సర్జరీ నుంచి మేజర్ యాక్సిడెంట్ సర్జరీస్ వరకు ఎన్నో రూపాయలకు సంబంధించినటువంటి పేద విద్యార్థులకు కావచ్చు, పేద కుటుంబాలకు కావచ్చు, పుణ్యానికి అంటే ఉచితానికి అందించినటువంటి వైద్యం ఇదంతా కొంచెం ఫిరంగా మారుతుంది. దీనికి తోడు ప్రభుత్వంలోతో పాటు ప్రభుత్వ ఆసుపత్రుల్లో కొన్ని సేవలు లేనప్పటికీ ఆ సేవలకు కొనసాగించేలా ప్రభుత్వ హాస్పిటల్స్ కావచ్చు, ప్రభుత్వ హాస్పిటల్స్ యాజమాన్యం ప్రైవేట్కి రాస్తున్నారు. దాంట్లో ఆరోగ్యశ్రీ ఉన్నందుకు ధీమాగా పోతున్నటువంటి పేద ప్రజలు ఇది కొంచెం ఫిరంగా మారేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. దాదాపు 1100 కోట్ల బకాయిలు ఉన్నప్పటికీ ప్రైవేట్ హాస్పిటల్స్ యాజమాన్యాలకు వెంటనే విడుదల చేయకపోతే మేము ఈ సర్వీసెస్ నిలిపివేస్తామంటూ ఒక ప్రకటన తెలిపారు. దీనికి సంబంధించినటువంటి ఇప్పటికే ప్రిన్సిపల్ సెక్రటరీ, అక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారులు సెక్రటరియట్లో మంతనాలు జరిపి ఆ అసోసియేషన్, ప్రైవేట్ హాస్పిటల్ అసోసియేషన్తో మాట్లాడి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు తీర్చేటువంటి ప్రయత్నాలు చేశారు. ఇది ఒకటేసారి కాకుండా ఇది రెండోసారిగా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇట్లాంటి హెచ్చరికలు జరిగాయి. అయినా సరే తెలంగాణ రాష్ట్రంలో ప్రైవేట్ హాస్పిటల్స్కి చెల్లించాల్సినటువంటి బకాయిలు కొంత మేరకు చెల్లించినప్పటికీ మరొక కుప్పలుగా పేరినటువంటి బకాయిలకు స్పందించేలా ఈ యొక్క ప్రకటనలు చేశాం. దీంట్లో ఎటువంటి రాజకీయం చేయొద్దంటూ ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యాలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి చైర్పర్సన్ అంతా కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ నుంచి హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్స్ ఆ రకంగా ఉంటే, ప్రభుత్వ రంగంలో పనిచేసేటువంటి హాస్పిటల్స్లలో కావచ్చు, అక్కడ రిఫర్ చేసే డాక్టర్స్ అక్కడ ధీమాతో పోతున్నాం తప్ప అక్కడ మాకు ఎటువంటి సేవలు అందించలేదని చెప్పేసి మా మీదికి రావద్దు. కానీ గవర్నమెంట్ మా మీద తీసుకోవాల్సినటువంటి యాక్షన్స్ కావచ్చు, రిలీజ్ చేయాల్సినటువంటి ఏదైతే డబ్బు ఉందో ఆ డబ్బు వెంటనే రిలీజ్ చేస్తే మా యొక్క సర్వీసెస్ అంతా కూడా సాఫీగా కొనసాగుతుంది. దీన్ని ఎవరు రాజకీయం చేయొద్దంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే ఫీ రీయింబర్స్మెంట్ అంటూ, స్కాలర్షిప్ అంటూ దఫాల వారీగా చెల్లిస్తామంటూ భట్టి విక్రమార్క ఇప్పటికే కాలేజీ వారికి చెప్తున్నప్పటికీ డబ్బులు లేవు, తెలంగాణ రాష్ట్రంలో కొంచెం కొరత ఉంది, నిధుల కొరత ఉందని చెప్పినప్పటికీ వీళ్లను ఎలా బుజ్జగిస్తారు? రేపు జరగబోయేటువంటి ఈ యొక్క సమ్మె ఏదైతే ఉందో అప్పటికే మాట్లాడారు. కానీ విద్యాశాఖకు సంబంధించినటువంటి మాట్లాడిన తర్వాత ఇది ఒక బాంబుగా పడినటువంటి సమస్య. అయితే గతంలో చేసినటువంటి ఫీ రీయింబర్స్మెంట్ ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడి దఫాల వారీగా రిలీజ్ చేశామని వాళ్ళకి హామీ ఇచ్చారు. కానీ వీళ్ళకు మాత్రం ఆ 1100 కోట్లు ఎలా రిలీజ్ చేస్తారు? ఒకటే దఫాలో రిలీజ్ చేస్తారు. ఎందుకంటే హాస్పిటల్స్ బిల్స్ అంతా ఇంత కాదని మనకంతా తెలుసు. కానీ హాస్పిటల్స్కి ఎలా రిలీజ్ చేస్తారు? వీళ్ళకు కూడా దఫాల వారీగా రిలీజ్ చేస్తారా, లేకపోతే పూర్తిగా ఒకటేసారి రిలీజ్ చేస్తారా? అక్కడ ఉన్నటువంటి లోపం ఏంటి? లేదంటే నిధుల కొరత లేకుండా కూడా వీళ్ళని ఏమైనా బుజ్జగించే ప్రయత్నం చేస్తారా? సమ్మె విరమించుకోవాలి, లేదంటే ఇటువంటి ప్రకటనలు మంచిది కాదు. వైద్య ఉద్యోగం మీద ఖర్చు పెడుతున్నటువంటి మా యొక్క ప్రభుత్వం మీద చిత్తశుద్ధి ఉండాలంటూ కూడా అటు హెల్త్ మినిస్టర్ కావచ్చు, ఫినాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క కూడా ఒక ప్రకటనలో తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ఈ యొక్క ఆందోళన జరిగిన తర్వాత ఈ యొక్క నిధుల కొరత ఉన్నప్పటికీ ఇటు విద్యార్థుల సమస్య నుంచి, ప్రభుత్వ ఉద్యోగాల సమస్య నుంచి, పిఎల్ కావచ్చు, డిఎల్ కావచ్చు, వాళ్ళ డిఏ టీడీఏల సంబంధించినటువంటి, పిఆర్సీకి సంబంధించినటువంటి, లేదంటే రిటైర్మెంట్ బెనిఫిట్ సంబంధించినటువంటి అనేక సంబంధాలంతా కూడా ఒక్క డబ్బుతో ముడిపడి ఉంది. కాబట్టి ఈ హాస్పిటల్ వాళ్ళకు కూడా ఎలా చెల్లిస్తారు, ఈ నిధుల కొరత ఉన్నప్పుడు ఈ యొక్క నిధులను ఎలా సేకరిస్తారు, ఎక్కడి నుంచి తెచ్చిస్తారు అంటూ కూడా వాళ్ళకు ఒక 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 ఛాలెంజింగ్గా అనిపిస్తుందని చెప్పాలి. వాళ్ళతో మాట్లాడి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యల మీద మాట్లాడే ప్రయత్నం చేస్తున్నప్పటికీ హాస్పిటల్ యాజమాన్యాలు మాత్రం వాళ్ళ మాట వినట్లేదని చెప్పుకోవచ్చు. రేపటికే ఆ ప్రకటనలు విడుదల చేసిన తర్వాత రేపు మళ్ళీ వాళ్ళతో మంతనాలు జరిపిన తర్వాత వాళ్ళకి ఏమన్నా బుజ్జగిస్తారా, లేకపోతే కొంతవరకైనా బిల్లులు చెల్లిస్తారా అనేది వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. కెమెరామెన్ వెంకట్తో కలిసి సురేష్, హిట్ టీవీ, పంజాగుట్ట నుంచి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.